హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు మరి ఒక కొత్త రెసిపీతో అయితే మీ ముందుకు అయితే వచ్చేసాను. చాలా సింపుల్ అండి, ఇంకేమీ అవసరం లేదు ఆ రెసిపీకి. ఒక టమోటాలు ఆనియన్ ఉంటే చాలు, రెసిపీ అనేది అయిపోతుంది. ఈ టిప్పు బాగా ఉద్యోగం చేసే వాళ్ళు వెళ్తుంటారు కదండి, వాళ్ళకైతే బాగా పనికి వస్తుంది. వీక్లీ వన్ టైమ్స్ చేసుకోవచ్చండి, ఏం బోర్ కొట్టదు. నేను కూడా జాబ్కి వెళ్ళేదాన్ని, పిల్లలకు రెడీ చేయాలి, మా హస్బెండ్ రెడీ అవుతుంటారు, త్వరగా త్వరగా అంటూనే ఉంటారు. ఇంకా మనం ఫైవ్ థర్టీకి లేచినా కూడా ఇంట్లో అంతా శుభ్రం చేసుకోవాలి కదండి, పూజ చేసుకోవాలి, చాలా బాగా ఉపయోగపడుతుంది. నేనైతే వీక్లీ వన్ టైం కంపల్సరీ చేసేదాన్ని. ఇంకా పూజ చేసుకొని ఆ పిల్లల్ని రెడీ చేసి, మా వారు డ్యూటీకి వెళ్తారు, నేను కూడా డ్యూటీకి వెళ్తాను. బాక్స్ కావాలి కదండి, మళ్ళీ అక్కడ ఆకలితో ఉండలేము కదా. మధ్యాహ్నం ఒక పూటే మనం మనస్ఫూర్తిగా తింటాము, అందుకని నేను కూడా వీక్లీ వన్స్ టైం కంపల్సరీ చేస్తూ ఉంటే. ఇప్పుడు ఆఫ్టర్ డెలివరీ ఇంట్లోనే ఉంటున్నాను. నేను కన్ఫర్మ్ అయిన తర్వాత డ్యూటీకి అయితే వెళ్ళలేదండి, ఇప్పుడు ఇంట్లోనే ఉంటున్నా. దాదాపుగా వన్ ఇయర్ అవుతుంది ఇంట్లోనే ఉండి. బాగా యూస్ఫుల్ అవుతుంది ఆడవాళ్ళకి ముఖ్యంగా అని చెప్పొచ్చు. ఇంకా నేను ఎలా ప్రిపేర్ చేసుకుంటానో సింపుల్ రెసిపీ Karnataka స్టైల్లో చేస్తాను. నేను కూడా Karnataka అమ్మాయినే. ఇప్పుడు ఎలా ఎలా ప్రిపేర్ చేసుకున్నానో చూపిస్తాను రండి, మీకు కూడా యూజ్ అవుతుందని చెప్తున్నాను. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము లేట్ చేయకోకుండా. చాలా సింపుల్ అండి టమోటా బాతు. ఒక ఫోర్ టమోటా తీసుకున్నా, రెడ్గా ఉండేవి, టూ ఆనియన్స్ తీసుకున్నా, ఒక త్రీ పచ్చిమిర్చి తీసుకున్నా, ఒక స్పూన్ గింగర్ గార్లిక్ పేస్ట్ అంటే అల్లం అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక ఒకటిన్నర స్పూన్ కారం, ఒక స్పూన్ ఉప్పు అయితే తీసుకున్నాను. చాలా సింపుల్ అండి. కొత్తిమీర ఉంటే వేసుకోవచ్చు, ఇప్పుడు నా దగ్గర లేదు కాబట్టి దాన్ని స్కిప్ చేసేస్తున్నాను. చాలా చాలా సింపుల్గా చేసుకోవచ్చు టమోటా బాతు. ఒక ఇద్దరికి ముగ్గురికి అయితే చాలా టేస్టీగా చేసుకోవచ్చు అండి. ఎక్కువ మంది ఉన్నా కూడా చేసుకోవచ్చు, ఫ్యామిలీ ఎక్కువ మంది ఉన్నప్పుడు. నేనైతే ఇప్పుడు నాకు మా అమ్మాయి కోసం ఇద్దరికే ప్రిపేర్ చేస్తున్నా. మా ఆయన డ్యూటీకి అయితే వెళ్ళారు, మా ఇద్దరికే కాబట్టి కొంచెమే చేస్తున్నాను. ఎలా ప్రిపేర్ చేసుకుంటానో చూపిస్తాను రండి, మీకు కూడా చాలా యూజ్ అవుతుంది. మీకు కూడా యూస్ఫుల్ అయ్యే రెసిపీనే తీసుకొచ్చాను. ఇందులోకి టమోటా బాత్లకి పల్లి చట్నీ అయితే చేస్తున్నా, సింపుల్గా చాలా టేస్ట్ ఉంటుంది. రండి ఇంకా గ్యాస్ అయితే వెలిగించుకుంటున్నా. పల్లి చట్నీ చేసుకోవడానికి కొద్దిగా కప్ పల్లీలు అయితే తీసుకున్నానండి. కొద్దిగా కలర్ వచ్చేంత వరకు వేయించుకున్నాము. టొమాటో బాత్లకి పల్లి చట్నీ అయితే చాలా బాగుంటుంది, టేస్ట్ సూపర్ ఉంటుంది.
పల్లి చట్నీ మనం ఎలా చేసుకున్నా బాగుంటుందండి. సింపుల్గా ఏమి వేయడం లేదు నేను. పల్లీలు, పచ్చిమిర్చి, కొంచెం చింతపండు అంతే. పల్లీలు అయితే వేగిపోయాయి. ఇంత మాత్రం వేగితే చాలు పల్లి చట్నీ కోసం. అయితే ప్లేట్లో కంటే తీసుకుంటున్నా. ఒక సిక్స్ పచ్చిమిర్చి అయితే తీసుకున్నాను. కొంచెం వేడి చేసుకుంటే చాలు, ఇవేమి ఎక్కువ వేగాల్సిన అవసరం లేదు. కొద్దిగా అలా చిటపటలాడితే చాలు. చట్నీ కోసమేనండి ఇవి పచ్చిమిర్చి. ఇలా అయితే వేయించుకున్న పచ్చిమిర్చిని. అదే గ్యాస్ మీద కుక్కర్ అయితే తీసుకుంటున్నా టమోటా బాత్ చేయడానికి. ఇందులో కొద్దిగా సరిపడే ఆయిల్ అయితే వేసుకుంటున్నా. మనకి ఎంత కావాలో అంత వేసుకో. వేడెక్కింది ఆయిల్, కొంచెం పోపు దినుసులు అయితే వేసాను. అలానే కొద్దిగా కరివేపాకు వేస్తున్నా. ముందుగానే వేసుకుంటే టేస్ట్ ఉంటుంది, అందుకని వేసుకుంటున్నా. ఆనియన్ అయితే వేసుకుంటున్నా. అలానే ఇందులోకి పచ్చిమిర్చి యాడ్ చేస్తున్నా. ఒక మూడేనండి పచ్చిమిర్చి. కొద్ది ఉడికితే చాలు, సరిపోతుంది. ఎక్కువ ఏం ఉడకాల్సిన అవసరం లేదు. అల్లం పేస్ట్ అనేది ఒక స్పూన్ వేస్తున్నా. అల్లం పేస్ట్ వేయగానే కొద్దిసేపు తర్వాత టమోటాలు వేసుకోండి, లేకపోతే అంతా చలం అంటుతుంది, లేకపోతే మాడిపోతుంది. ఒక టూ సెకండ్స్ అల్లం పేస్ట్ వేసిన వెంటనే ఒక టూ సెకండ్స్ టమోటాలు అనేది యాడ్ చేస్తున్నా. పది నిమిషాలు అయితే బాగా ఉడికిపోతుంది. ఇంకా మొత్తం ఉడికిపోయిందండి. ఇందులో ఇప్పుడు సాల్ట్, కారం పొడి, ధనియాల పొడి అయితే యాడ్ చేస్తున్నా. త్రీ అయితే యాడ్ చేస్తున్నా. టూ సెకండ్స్ ఉంటే చాలండి. ఇది బాగా మిక్స్ అయ్యేటట్లు కలుపుకోండి. ఇలా అయితే రెడీ అయింది. ఇందులో ఇప్పుడు వాటర్ అయితే యాడ్ చేస్తున్నా. మొత్తం ఒకసారి మిక్స్ చేసేస్తా. ఒక కొద్దిసేపు అట్లా మరగడానికి వదిలేస్తా. చిన్న చిన్నగా మరగడం అయితే స్టార్ట్ అవుతూ ఉంది. ఒక్క ఒకసారి మరిగితే చాలు, బియ్యం వేసుకోవచ్చు. చూడండి ఎలా మరుగుతూ ఉందో. మీరు ఒకసారి చెక్ చేసుకోండి కారం సాల్ట్ అంతా కరెక్ట్గా ఉందా లేదని. నేనైతే చెక్ చేశాను, అంతా పర్ఫెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు బియ్యం అయితే వేసుకుంటున్నా. బియ్యం అయితే యాడ్ చేశాను. ఒకసారి గరిటెతో ఇలా మిక్స్ చేద్దాం. మొత్తం ఇలా మిక్స్ చేసేసి కుక్కర్ మూత వేస్ వేసుకుంటా. ఇంకా టూ విజిల్స్ వస్తే చాలు. ఇలా ఒకసారి మొత్తం మిక్స్ చేసేసి మూత అయితే పెట్టేసుకుంటున్నా. ఇలా మూత అయితే పెట్టేసుకున్నా. టూ విజిల్స్ వస్తే చాలు. టూ విజిల్స్ వచ్చాక చూపిస్తా ఎలా వచ్చిందని రెసిపీ. చేసి పెట్టుకున్నా కదండి పల్లీలు, అవైతే మిక్సీ జార్లోకి అయితే వేసుకుంటున్నా. అలానే కొంచెం చింతపండు అయితే నానబెట్టుకున్నా. అలానే టూ వెల్లుల్లి రెమ్మలు అయితే తీసుకున్నా. ఈ చేయి పల్లీలు మొత్తం పట్టు తీసుకుంటున్నా చూడండి. పల్లీలు అయితే ఇలా శుభ్రం చేసుకున్నాను. చట్నీ ప్రిపేర్ ఎలా చేస్తానో చూపిస్తాను. మిక్సీలోకి అయితే పల్లీలు, పచ్చిమిర్చి అండ్ రెండే రెండు వెల్లుల్లి రెమ్మలు అయితే వేసుకుంటున్నా. కొద్దిగా చింతపండు అయితే వేసుకుంటున్నా. మిక్సీ పట్టుకొని వస్తా దీన్ని.
మర్చిపోయా, కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకోండి. కొద్దిగా, ఎక్కువగా కండి, టమాటో బాత్లో చేసుకున్నాం కదా, కొద్దిగా అయితే చాలు. కుక్కర్ విజిల్ అయితే వస్తుంది. చట్నీ రెడీ అయిపోయిందండి. అక్కడ విజిల్ కూడా వచ్చేసింది, అయిపోయింది. ఇంకా చట్నీకి మాత్రం కొద్దిగా పోపు అయితే పెడతాను. చట్నీలో పోపు అయితే వేసేస్తున్నా. ఏం లేదండి, కరివేపాకు, పోపు దినుసులు అంతే. ఇలా సింపుల్గా అయితే రెడీ అయింది. చూడండి, ఎంత కొలతలు ఎంత పర్ఫెక్ట్గా వేసుకుంటే అలా నీట్గా వస్తుందండి. చాలా బాగుంటుంది టమాటో బాతు. ఇలా మనం ఒకసారి మిక్స్ చేసుకుంటే చాలు. టేస్ట్ చేస్తాను ఇప్పుడు, ఎలా ఉంటుందో చెప్తా. టొమాటో బాత్ is ready అయితే రెడీ. చూడండి, ఇలా ఉంది. ఇలా అయితే రెడీ అయింది. ఇప్పుడైతే నేను టేస్ట్ చేయబోతున్నాను కొంచెం ఎలా ఉందో. చాలా అంటే చాలా బాగుందండి, చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చాలా బాగుంది, సూపర్గా ఉంది, టేస్టీ టేస్టీగా ఉంది. మీరు కూడా ట్రై చేయండి. నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you for watching. Please do subscribe. Bye friends.